హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ఇడ్లీ పిండి చోటి పునుకులు వేస్తున్నాను. స్మాల్ సైజ్ చోటి చిన్నవి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నె తీసుకుని ఇందులోకి సరిపోనంత ఇడ్లీ పిండి తీసుకోవాలి. పుల్లగా ఉన్న ఇడ్లీ పిండి తీసుకోవాలి. మరి పులవకుండా ఉన్నది అయితే అంత మంచిగా అనిపించదు పునుకులకి. నేను సరిపోనంత తీసుకుంటున్నాను. దీనికి మనం అది ఎంత తింటాం అంత వేసుకోవచ్చు. ఇడ్లీ పిండి తీసుకున్నాను కదండి నేనైతే. ఇందులోనైతే నేను బియ్యం పిండి కూడా తీసుకున్నాను ఒక 2 స్పూన్లు. ఇందులో మైదా కూడా సరిపోనంత తీసుకోవాలి. ఇందులో సరిపోనంత సాల్ట్ కూడా, రుచి సరిపోనంత సాల్ట్. ముందు ఇడ్లీ పిండిలో వేసుకుంటాం కదండి, చూసుకుని వేసుకోవాలి సాల్ట్. గ్రీన్ చిల్లీ, ఒక గ్రీన్ చిల్లీ కూడా తీసుకున్నాను నేను. చిన్నగా తురుముకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలండి. చిన్నగా తురుముకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి దీంట్లోకి. కరివేపాకు 2 డబ్బులు కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ బియ్యం పిండి ఇవన్నీ వేసాం కదా, బియ్యం పిండి వేసుకున్న వల్ల క్రిస్పీగా వస్తాయి పునుకులు. ఆల్రెడీ ఇడ్లీ పిండి ఉంది కదా, పలుసుగానే ఉంటుంది కదా, వాటర్ ఏమి వేసుకోక్కర్లేదు. ఇక కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుని చట్నీకి రెడీ చేసుకోవాలి. నేను దీని కాంబినేషన్ అయితే పల్లీలుని కొబ్బరి చేస్తున్నానండి, పచ్చి కొబ్బరి వేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా పునుకులు వేసుకుండి ఇలాగా ఇది మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్నానండి. నేనైతే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను పల్లీలు వేయించుకుంటాకి. ఆయిల్ ఇటెక్కాక పల్లీలు వేసుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి ఇవి. నేనైతే 5-6 గ్రీన్ చిల్లీ కూడా వేసుకున్నానండి ఇందులోకి. కట్ చేసి చేసుకోవాలి. 5-6 చిన్న ఎల్లిగడ్డలు వేసుకోవాలండి ఇందులోనే. జీరా కూడా వేసుకోవాలి స్పూను. పులుపు కోసం కూడా చింతపండు కూడా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకున్నాను ఇందులోకి.
కొంచెం సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి ఇందులోని. ఇవన్నీ చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయితే నేను మామూలుగా అయితే ఫ్రిడ్జ్లోని తీసుకుని ఇలా తురుముకుని పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా అవసరమైనప్పుడు మనం వేసుకోవచ్చు చట్నీలు కదీని. ఇది మిక్సీ పట్టేసుకుంటున్నాను నేనైతేని. మిక్సీ జార్లో వేసుకోవాలి ఇవన్నీ. చల్లారాక వేసుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే మిక్సీ పేలిపోతే ఖరాబ్ అవుతుంది కూడా తొందరగాను. ఇప్పుడు కూల్ అవ్వాక వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి ఇవన్నీ. చట్నీ అయితే అయిపోయిందండి, గిన్నెలో తీసేసుకుంటున్నాను. తాలింపు వేసుకోవాలి. ఇది కొద్దిగా ఆయిల్ వేసుకొని చట్నీ అయితే అయిపోయిందండి. తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి తాలింపుకి. ఒక స్పూన్ ఏమో శనగపప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ ఏమో మినపప్పు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి ఇవన్నీ. ఆవాలు కూడా ఒక అర స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలండి ఇందులోనే. జీరా కూడా ఒక అర స్పూన్ జీరా కూడా వేసుకోవాలి. చిల్లీ అయితే ఒక 2-3 వేసుకోవాలి. కరివేపాకు ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. చట్నీలు వేసేసుకోవాలండి ఇవన్నీ. ఇవన్నీ బాగా కలుపుకోవాలి చట్నీకి. ఆయిల్ ఇటు ఎక్కింది కదండి, ఇంకా పునుకులు వేసేసుకోవాలి. ఇలాగా సిమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి వీటిని. ఇలా వేగాలండి, ఇలా వేసుకోవాలి, సమానంగా వేగాలి. నేనైతే దాంట్లో తీసేసుకుంటున్నాను. ఇలా మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేగనివ్వాలండి, ఎందుకంటే మాడిపోతాయి, టేస్ట్ అంతా పోతుంది కూడా. అలా చేసుకున్నామంటే మనం సేదొస్తాయి మాడిపోని అంటేని.
ఇలా పెద్దవి కూడా వేసుకోవచ్చండి. ఇలాగే నేనైతే చిన్నవి వేసుకుంటున్నాను, స్మాల్ సైజు. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టామంటేనే, చిన్నవి వేసి పెట్టామంటేనే. మరీ ఎక్కువ వేసేసుకోకూడదు, ఒకదానికి ఒకటి అంటుకుపోతాయి. సమానంగా వేసుకోవాలి, ఫేస్ ఉన్నదాన్ని వేసేసుకోకూడదు. ఇవి అయితేని వేగిపోయినాయి కదండి, ఇంక ఇలాగ ఏగుతాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, మంచి రంగు వచ్చి.
చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి చట్నీని పల్లీల చట్నీ అయితే పునుకుల మీద అండి ఇలా ఇలా ఉల్లిగడ్డలు చిన్నగా తురుముకున్న ఉల్లిగడ్డలు వేసుకుని తిన్నామంటే, ఒక పునుకు తీసుకుని తిన్నామంటే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితేని. మనం ఉల్లిగడ్డలు నోట్లో వేసుకుంటాం కదా, చట్నీ చోటి నంచుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. కాస్తంత కారం పొడి వేసుకుని తిన్నామంటే ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా చేసుకుని తిన్నామంటే పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకి పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. ఇలా చేసుకున్న తిన్నామంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే తిని చెప్తానండి ఎలాగుందో టేస్ట్ అయితే అని. కాస్తంత చట్నీ వేసుకొని రెండు ఉల్లిగడ్డలు వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ అయితేని. కలకలలాడుతూ ఉన్నాయండి బజ్జీలు అయితేని. చాలా చాలా బాగుంది. పిల్లలకు కూడా బాగా ఇష్టపడతారు ఇలా చేసి పెట్టామంటే మనం. వీడియో నచ్చితేనండి మీకు కూడాను ట్రై చేయండి. పునుకులు తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా ట్రై చేసామంటేని. లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చితే. Bye friends.